ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా 2025 July 22, 23, 24 తేదీల్లో kanya రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా ఫోన్ ద్వారానే మీ సమస్యలని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఆయన కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9000556240.
అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈ రోజు ముఖ్యంగా ఈ 3 రోజుల్లో kanya రాశి వారికి సమతుల్యత అవసరం. అలాగే శుక్రుడు మరియు శని ప్రభావం వల్ల కొన్ని విషయాల్లో ఉద్రిక్తత, కొన్ని విషయాల్లో శాంతి రెండూ కలుస్తాయి. ముఖ్యంగా మనసులో ఏకాగ్రత అవసరం. కుటుంబం, ఉద్యోగం, ఆర్థికం, అలాగే ఆరోగ్యం అన్నిట్లోనూ కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తేనే సమస్యలనేవి సులభమవుతాయి. ఇక ఈ రోజు ఈ రాశిలోని ఉద్యోగస్తులకు కొన్ని ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. పాత పనుల్ని త్వరగా పూర్తి చేయకపోతే పెద్దవారి వద్ద నుంచి ఒత్తిడి వచ్చే అవకాశం ఉంటుంది. సహచరుల ప్రవర్తనలో మార్పులు కనిపిస్తాయి. కొన్ని విషయాల్లో మాటిచ్చిన వారు మాట తప్పే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ప్రతి దాన్ని కూడా రాసుకుని ముందుకు వెళ్లడం మీకు మంచిది. ఇక వ్యాపారులకు ఈ రోజు డబ్బులు రాబట్టే మార్గాలు కనిపిస్తాయి. కానీ అలాగే ఆ డబ్బులు నిల్వ చేయడం కష్టమవుతుంది. కొత్త కాంట్రాక్ట్లు వస్తే 1కి 2 సార్లు వెరిఫై చేయడం అవసరం. సరఫరాదారుల మీద పూర్తిగా ఆధారపడకండి. కొంతమంది మీకు ఇష్టం లేని సలహాలు కూడా ఇస్తారు. అవి వినడం మంచిదే, కానీ దాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆలోచించాలి. ఇక ఈ రాశి వారికి ఈరోజు ఖర్చులు వాస్తవానికి తగ్గింపు దిశగా ఉండాలి. కానీ కొన్ని అనివార్య పరిస్థితులు డబ్బు ఎక్కువగా ఖర్చు చేయిస్తాయి అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఆరోగ్య సంబంధిత సమస్యలు, విద్య, చిన్న చిన్న రిపేర్లు, అనుకోని అతిథులు, వీటితో ఖర్చు అనేవి అధికమవుతుంది. అప్పులు ఎవరికి ఇస్తున్నారో, ఎందుకు ఇస్తున్నారో బాగా ఆలోచించండి. పెట్టుబడులు చేసే ముందు, మరీ ముఖ్యంగా పెట్టుబడులు పెట్టే ముందు కూడా 2-3 రోజుల వరకు ఆగడం మంచిది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు ఈ రోజు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీ ఇంట్లోని పెద్దవారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. మీ తండ్రి గారికి కావచ్చు, లేదా మీ తల్లి గారికి కావచ్చు, లేదా మీ తాతగారికి కావచ్చు, ఎవరో ఒకరికి మీ ఇంట్లోని ఒకరికి ఈరోజు ఆరోగ్యం అనేది క్షీణించబోతోంది ఈ 3 రోజుల్లో. కాబట్టి మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. చిన్న జబ్బే కదా అని మీరు నిర్లక్ష్యం చేయవద్దు. ఆ చిన్న జబ్బే రేపటి రోజున ముదిరి పెద్దగా మారుతుంది. కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే వెంటనే ఖచ్చితంగా వైద్యుని సంప్రదించండి. ఇక ఎప్పటి నుంచో వాయిదా వేసుకున్న పనులు పూర్తి చేయాలి. సోదరులు సోదరీమణులతో స్నేహపూర్వకంగా వ్యవహరించండి. తల్లిదండ్రుల ఆశీస్సులు పొందడం ద్వారా కొన్ని సమస్యలు సులభమవుతాయి. దూర ప్రాంతంలో ఉన్న బంధువుల నుంచి శుభవార్తలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సంతానానికి సంబంధించిన విషయాలు కూడా కొంత సంతృప్తినిస్తాయి. అలాగే వివాహితులకు ఈరోజు భాగస్వామితో మాటలు తేడాలు రాకుండా జాగ్రత్త పడాలి. చిన్న చిన్న విషయంలో మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమలో ఉన్న వారికి పాత రేఖలు తిరిగి తెరవడం వల్ల విరహం లేదా దూరం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పాత సమస్యల్ని కూడా పక్కన పెట్టి కొత్తగా ఆలోచించాలి. సరైన సందర్భంలో కలుసుకోవడం ద్వారా పరిష్కారాలు దొరుకుతాయి. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ రోజు జాగ్రత్త అవసరం. మోకాళ్ళు, కండరాలు, మలబద్ధక సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. తినే ఆహారంలో పరిశుభ్రత, సరైన సమయానికి తినడం ముఖ్యంగా పాటించాలి. జలుబు, దగ్గు వస్తే నిర్లక్ష్యం చేయకండి. ప్రతిరోజు కూడా ఒక 10 నిమిషాలు ప్రాణాయామం చేయడం మీకు మేలు చేస్తుంది. ఇక రాత్రి వేళ తులసి మొక్కకు దీపం వెలిగించడం మీకు మంచిది. ఎవరికైనా మాట ఇస్తే తప్పనిసరిగా నిలబెట్టుకోండి. గోమాతకు పచ్చని గడ్డిని లేదా జీడిపప్పు ఇవ్వడం మేలు చేస్తుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజు ఒత్తిడి నుంచి కొంచెం ఉపశమనం అనేది కలగబోతోంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆరోగ్యపరంగా అలాగే ఆర్థిక పరంగా మీరు ఏ విషయంలో అయితే నిర్ణయాలు తీసుకుంటున్నారో ఆ నిర్ణయాలు అనేవి 1కి 10 సార్లు ఆలోచించుకొని చేయడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా kanya రాశి వారి గురించి చూసుకుంటే kanya రాశి వారు చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తారు. అంతేకాకుండా kanya రాశి వారు ప్రతి విషయంలో ఆచితూచి అడుగులు వేస్తారు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మనసు అనేది చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఎవరికైనా సరే కలలో అయినా కూడా హాని చేయడం అనేది తప్పుగా భావిస్తూ ఉంటారు. ఒకవేళ అలా తెలుసో తెలియక చేసినా సరే మనకు అదే కర్మ రూపంలో వెంటపడుతుంది. అయితే kanya రాశిలో జన్మించినటువంటి వారికి ఈ వ్యక్తులు మనం చెప్పుకున్నట్లు గనక చూసుకుంటే కలలో అయినా సరే హాని చెయ్యాలి అని చెప్పేసి అయితే అసలు అనుకోరు. మరీ ముఖ్యంగా వీరు ఏదైనా సరే వ్యక్తిత్వం వీరిని చూసుకుంటే మొహం మీదే మాట్లాడే మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఎదురుగా ఒక్క మాట పక్కన అలాగే చాటున ఒక మాట ఇలా చెప్పడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఏదున్నా మొహం మీదే కుండలు బద్దలు కొట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ముక్కుసూటి మనుషులని చెప్పుకోవచ్చు. ఏదున్నా కానీ మొహం మీదే చెప్పేస్తారు. అలాంటి మనస్తత్వం వీరిది. మరీ ముఖ్యంగా కొందరు మొహం ముందు ఒక మాట అలాగే తర్వాత ఇంకో మాట మాట్లాడడం, వారి గురించి చెడుగా చెప్పడం ఉన్నప్పుడు చాలా మంచిగా చెప్పడం ఇలా కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ kanya రాశి వారు అలా కాదు. ఏదున్నా కూడా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం అలా అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా చెప్పడం వల్ల వీరికి శత్రువుల సంఖ్య అనేది, అంటే మొహం మీదే ఏదున్నా చెప్పేస్తారు కాబట్టి వీరికి శత్రువుల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచైనా చెడైనా అనకూడని మాటలు కూడా అనుకుంటూ ఉంటాం. అంటే ఏదైనా మొహం మీద చెప్పేటప్పుడు అవతలి వాళ్ళని బాధ పెట్టే విషయాలు కూడా ఉంటాయి, అందులో వాళ్ళు బాధపడే విషయాలు కూడా ఉండొచ్చు. కాబట్టి అలా వారు విన్నప్పుడు వారికి కాస్తంత బాధగా అనిపిస్తుంది, మనసుకి చివుక్కుమని గుచ్చుకున్నట్టుగా బాధ అనిపిస్తుంది. కాబట్టి వీరు ఏమి అనుకుంటారు ఏమి అనుకోరు అనేది కూడా ఆలోచించరు kanya రాశి వారు. ఖచ్చితంగా వారి మనసులో ఏముంది మొహం మీద అదే చెప్పేయాలి అనే ఆలోచనతోనే ఉంటారు తప్ప ఎదుటివారు ఈ మాట అంటే బాధపడతారేమో అని కూడా ఆలోచించరు, అంత ముక్కుసూటిగా మాట్లాడతారు. కాబట్టి అలా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అనేవారు ఎక్కువగా ఉంటారు, ఎక్కువగా తోడవుతారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ప్రతి విషయంలో మంచి చెప్పినా చెడు చెప్పినా ఎదుటి వారికి అది ఒక్కొక్కసారి చెడుగా కూడా అనిపించే విషయంలో వీరు ఎక్కువగా తప్పుపడుతూ ఉంటారు ఎదుటి వాళ్ళని. కాబట్టి ఆ రకంగా చూసుకుంటే వీళ్ళు శత్రువులని ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ రాశి వారు నటించడం అనేది వీరికి అస్సలు చేత కాదు అని చెప్పుకోవచ్చు. ముందు ఎలా ఉంటారో వెనక కూడా అలాగే ఉంటారు. వెనకో మాట ముందో మాట మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. మరీ ముఖ్యంగా అలా ఎవరైనా ఎదుటివారు మాట్లాడితే షాక్ అవుతూ ఉంటారు. అంటే ఇలా కూడా మాట్లాడతారా మనుషులు, ఇక్కడ ఉన్న జనాలు ఇలా కూడా ఉంటారా అని అనుకోవడం అయితే ఏం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ మాటలు ఎలా వస్తాయి వీరికి, అసలు ఎలా మాట్లాడగలుగుతారు వీరు అని కూడా. ఎందుకంటే వారితో చాలా సాన్నిహిత్యంగా ఉండి వెనకకి వెళ్ళి వారి గురించి నెగిటివ్గా ఎలా మాట్లాడగలరు అని షాక్ అవుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా వీరు ఏ విషయంలో అయినా సరే నిదానంగా ఆలోచించి పనులు జరగాలి జరగకూడదు అనేది సైలెంట్గా వీరు అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు ఎలా ఉండటం అనేది నడవట్లేదు. ఎంతవరకు అంటే వీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో ఒకటికి రెండు సార్లు మనసులో వీరికి వీరే గుప్తంగా ఆలోచించుకొని ఈ పని జరుగుతుందా లేదా అని చెప్పేసి ఆలోచించి అడుగు ముందుకు వేయడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి జీవితంలో కింద పడాలి పైకి లేవాలి అనేది అనుభవంగా మారినప్పుడే మనకు రెండోసారి అది పొరపాటు అనేది చేయకుండా ఉంటారు ఎవరైనా. ఇది తప్పు ఒప్పు అని ముందుగానే క్లియర్గా తెలిస్తే ఎవరు కూడా ఏది చెయ్యలేరు, దాన్ని మానేస్తూ ఉంటారు. చెడు అనేది తెలియక కదా ఇలాంటి పొరపాట్లు అనేవి జరిగేవి. అలా వీరికి కూడా అనుభవాలే పాఠాలుగా మారి వీరికి ఎప్పటికప్పుడు అనుభవాలు గుణపాఠాలుగా మారిపోతూ ఉంటాయి. అందుకని వీరు ప్రతి విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి. మరీ ముఖ్యంగా వీరి మాట తీరు అలాగే దురుసుగా ఉండడం వల్ల ఎదుటి వ్యక్తులు వీరితో మాట్లాడాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు. కాబట్టి వీరు ఏదైనా సరే అప్పుల సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నా సరే ఈ సమయంలో వీరికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా భగవంతుని ఆశీర్వాదం అనేది వీరికి ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మనసులో ఏది దాచుకోకుండా వీరు ఉన్నది ఉన్నట్టుగా ప్రతిసారి చెబుతూ ఉంటారు కాబట్టి భగవంతుడికి అలాంటి వారిపై అనుగ్రహం అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు నిత్య దీపారాధన అలాగే ఇష్ట దైవారాధన చేసుకోవడం వల్ల మీకు జరిగే మంచి అనేది ఇంకా త్వరగా జరుగుతుంది. ఎలాంటి ఆటంకాలు ఎదురవ్వయి ఉన్నా కూడా ఎదురవ్వకుండా మీ పనులన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. సో kanya రాశి వారికి 3 రోజుల్లో ఎలా ఉంది అనేది తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.